కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ మహాకనికరమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తున్నాను. ప్రభా, ద్రాక్ష తోట గురించి మాట్లాడటానికి మీరు కృప చూపెట్టండి ప్రభా. ద్రాక్ష తోట మీ సంఘమని నా తండ్రి బైబిల్ బోధిస్తూ ఉన్నది. దయచేసి ఆ సంఘమును గురించి ప్రస్తుత దినాలు ఏ రీతిగా సంఘం మారిపోయాదో అది మీ బిడ్డలకు వివరిస్తూ ఉన్నాను. మీ బిడ్డలు జ్ఞానవంతులు, వివేకవంతులు, తెలివిపరులై తామున్న సంఘాలు ఏ రీతిగా మారిపోయాయి, అసలు సంఘం అంటే ఏమిటి అనే విషయాలు తెలుసుకోవటానికి కృప చూపెట్టండి తండ్రి. ఎవరి మీద ద్వేషంతో కాదు, కానీ నా ప్రభ మీరిచ్చిన భారంతో ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి బిడ్డలు అర్థం చేసుకొని సంఘ విధానాలు మార్చుకోవటానికి కృప చూపెట్టండి. పరిశుద్ధాత్మ దేవుడా, మీరే సంఘాలలో పనిచేసి కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 21వ తారీఖు 2023 గురువారం. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము మొదటి రెండు వచనాలలో ఉన్న సారాంశాన్ని మాట్లాడుతూ ఉన్నాను. ఇశ్రాయేలు రాజైన అహాబు తన నగరును ఆనుకున్నటువంటి నాబోతు యొక్క ద్రాక్ష తోటని నాకివ్వండి, నేను దానికంటే మంచి ద్రాక్ష తోటని ఇస్తాను, లేకపోతే క్రయమునకిచ్చినట్లయితే నీకు అనుకూలమైతే నేను క్రయమునకిస్తాను అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. ఈ రోజున ద్రాక్ష తోటకు బదులుగా అహాబురాజు అడుగుతూ ఉన్నాడు, నేను కూర మొక్కల్ని పెంచుకుంటాను, నీకు వేరే ద్రాక్ష తోట ఇస్తానంటాడు. నాబోతు అంటాడు, క్షమించండి, అది నా పిత్రార్జితము అని చెప్పాడు.
ఈ మాట చాలా ప్రాముఖ్యమైనటువంటిది. పిత్రార్జితము. సంఘము అనేటటువంటిది నాబోతుది కాదు, అతని పిత్రార్జితం, తాతల కాలము నుండి వచ్చినటువంటి ద్రాక్ష తోట అది. ఈ రోజున వాక్యం వింటున్న బిడ్డలతో మాట్లాడుతూ ఉన్నాను. సంఘము నాది అంటున్నాడు రాజశేఖర్, సంఘము నాది అంటున్నాడు ఇంకొక ఆయన జేమ్స్, సంఘం నాది అంటున్నాడు ఇంకొక ఆయన జాషువా. ఈ రీతిగా ఈ సంఘాన్ని నేను కట్టాను అని. అయితే పౌలు గారు సంఘాన్ని గూర్చి చాలా చక్కగా చెప్పారు. అపోస్తల కార్యములు 20వ అధ్యాయం 28వ వచనంలో సంఘము క్రీస్తు శరీరము అనటానికి ఆయన ఒక మాట అన్నాడు. క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘము నాకు అని చెప్పాడు. సంఘం అనేది మనది కాదు. యేసు ప్రభుల వారు తన సొంత రక్తమిచ్చి సాతానుడి వద్ద కొన్నటువంటిది. ఆ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ క్రీస్తు రక్తముతో కొనబడిన వ్యక్తుల సముదాయం. ఈ రోజున ప్రత్యేకంగా నేను లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఈ సంఘాన్ని నేను కట్టాను, ఇటువంటి సంఘాలను ఇంకా నేను చాలా కట్టాను, నా క్రింద ఇంతమంది సేవకులు ఉన్నారు, వారు నా కింద పనిచేస్తూ ఉంటారని. ఎంత విచిత్రమైన మాట. సంఘం అనేది యేసు ప్రభు రక్తంతో కొనబడిన వ్యక్తుల సముదాయం. రెండవది, సంఘము క్రీస్తు శరీరం అని చెప్పబడింది. ఆ సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ క్రీస్తు శరీరంలో అవయవాలై ఉన్నారు. మూడవది, ఆ సంఘానికి శిరస్సు క్రీస్తు ప్రభుల వారే. ప్రతి శరీరము శిరస్సును బట్టి నడుస్తుంది, కానీ శిరస్సును బట్టి శరీరం నడవదు. సంఘము అనేది క్రీస్తు ప్రభుల వారు అనే శరీరమును బట్టి నడిపించబడాలి. శరీరంలో ఉన్న ప్రతి అవయవాలు, అవి ఆంతరంగికంగా ఉన్న అవయవాలైనా బయట ఉన్న అవయవాలైనా ప్రతి ఒక్కటి ఆ శరీరం ద్వారానే నడిపించబడుతూ ఉంటాయి.
సంఘము యేసు ప్రభుల వారి ద్వారా నడిపించబడాలి. ఈరోజు చూడండి, సంఘాలను వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు. వారికి ఒక ప్రత్యేకమైన బోధలు ఉంటాయి, వారికి ప్రత్యేకమైన సిద్ధాంతాలు ఉంటాయి, ప్రత్యేకమైన ఆచారాలు ఉంటాయి, ఎన్నెన్నో ఉంటాయి. ఒక సంఘానికి ఒక సంఘానికి అసలు పొంతనే లేదు. మరి ఇలాగా ఉన్నప్పుడు అది సంఘము క్రీస్తుది ఎలాగవుతుంది? యేసు ప్రభుల వారిది సంఘం ఎలాగవుతుంది? నన్ను గమనించాలి. ఈ రోజున ఇటువంటి పరిస్థితుల్లో ఏ సంఘంలో క్రీస్తు ప్రభుల వారు శిరస్సుగా ఉండి నడిపిస్తున్నాడని చెప్పాలి. చాలా సంఘాలలో వాళ్ళ సొంత ప్రణాళికలు ఉన్నాయి. ఆ సంఘ వ్యవస్థాపకుడు ఏం చెప్పుంటాడో అదే చేస్తూ ఉంటారు. అది ఏదైనా కానీ, ఇమ్మాన్యుయల్ చర్చి కానీ, లేకపోతే ఇంకొకటి హోసన్నా చర్చి కానీ, లేకపోతే భక్త సింగ్ వారి చర్చి కానీ, లేకపోతే బ్రదర్ అండ్ ఫెలోషిప్ కానీ, బ్యాప్టిస్ట్ చర్చి కానీ, లూథరన్ కానీ, ఏవైనా ఆ సంఘ వ్యవస్థాపకుడు ఏం చెప్పుంటాడో అది చేస్తూ ఉంటారు. అయితే సంఘ వ్యవస్థాపకుని ఆలోచనల ప్రకారంగా మనం నడిస్తే సంఘం ఎలాగైతుంది? సంఘానికి అపోస్తుల బోధ ఒకటి ఉంది. మొట్టమొదట సంఘంలో మార్పు చెందిన వాళ్ళు అపోస్తలులను అడిగితే వారు ఈ రీతిగా చెప్పారు: మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివారును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందండి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరం పొందుకుంటారు. మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందండి. అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన యందును ఎడతెగకుండా ఉండండి అని చెప్పాడు. ఇవన్నీ కూడా క్రమం, సంఘ క్రమం. యేసు ప్రభుల వారు శిరస్సుగా ఉన్న సంఘానికి అపోస్తలులు బోధించినటువంటి ఉపదేశాలు.
ఆ విధంగా ఏ సంఘం అయితే నడుస్తూ ఉంటుందో ఆ సంఘానికి ప్రభుల వారు శిరస్సుగా ఉండి దాన్ని నడిపిస్తూ ఉంటాడు. పౌలు యొక్క ఉపదేశాలు బోలెడన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఆ సంఘాన్ని ఆ సంఘం పాటిస్తూ ఉంటుంది. ఆ రీతిగా లేకుండా మనమేదో ఒకటి రెండు చేసి ఇది మా సంఘము, మేము మిమ్మల్ని ఆశీర్వదించేస్తాము, మేము మిమ్మల్ని దీవించేస్తాము, యేసు ప్రభుతో పనే లేదు అసలు, మేమే అని మాట్లాడుతూ ఉంటారు. ఇది చాలా తప్పుడు అభిప్రాయం. ఆ రీతిగా సంఘంలో సేవకుడు ఎవరు మాట్లాడకూడదు. ఎందుకంటే బైబిల్ చాలా స్పష్టంగా సెలవిస్తుంది. మీరు చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి వచనంలో, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు అని చెప్పాడు. నిజమైన ద్రాక్షవల్లి యేసుప్రభుల వారు సంఘము. నిజమైన ద్రాక్షవల్లి యేసుప్రభుల వారే. సంఘంలో యేసుప్రభుల వారు ఉండాలి. సంఘం అంటేనే యేసుప్రభుల వారు. నా తండ్రి వ్యవసాయకుడని ప్రభుల వారు చెప్పారు. కాబట్టి పరలోకంలో ఉన్నటువంటి తండ్రి వ్యవసాయకుడైతే ఒక పొలాన్ని వ్యవసాయం చేసేటప్పుడు వ్యవసాయదారుని ఆలోచన ప్రకారంగా చేసుకుంటాడు. కానీ ఆ మొక్కల ఇచ్చిన ఆలోచన వ్యవసాయదారుడు తీసుకోడు. ఆ మొక్కలు విశ్వాసులు, దయచేసి గమనించాలి. ఆ రీతిగా తండ్రి అయిన ఆ దేవుడు మనకు వ్యవసాయకుడుగా ఉండి ఆయన మనకు నీరు పెడుతూ, ఎరువు వేస్తూ, తగిన కాలమందు కలుపు తీసి, చుట్టూ కంచె వేసి, ఫలసాయం వచ్చిన తరువాత కళ్ళంలో దాన్ని దుల్లగొట్టి తండ్రి తన ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాడు. అది పద్ధతి. అంతేకాని నేనే సంఘము, ఈ సంఘము నాది, ఈ సంఘాన్ని నేను కట్టాను, ఈ సంఘ పద్ధతులు ఇట్లా ఉంటాయి, ఈ సంఘ క్రమాలు ఇలాగుంటాయి అంటే మన వివేకం కదా. బైబిల్ ఎంత స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనము సంఘాన్ని మరొక విధంగా మలుచుకుంటే ప్రయోజనము లేదు. కాబట్టి సంఘము యేసుప్రభుల వారు ఆ కింద వివరంగా చెప్తారు. ప్రభు చిత్తమైతే రేపు ఇంకో కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. దయచేసి గమనించాలి. ఆమెన్.